Let's talk to Vijay. Vijay, so ప్రస్తుతం అయితే కోర్టు తీర్పు వచ్చింది. ఎమ్మెల్సీ కవితని 7 రోజుల పాటు ఈడీ కస్టడీకి అప్పగించింది కోర్టు. మరి కస్టడీకి అప్పగించే క్రమంలో ఎలాంటి లీగల్ ప్రొసీజర్స్ ఫాలో అవుతారు?
అంటే ఇప్పుడు దాదాపు 7 రోజుల పాటు ఆమెను దాదాపుగా ఈడీ అధికారులు తమ కస్టడీలో ఉంచుకొని విచారించున్నారు. అయితే ఇప్పుడు ఇంకా కోర్టులో ఎమ్మెల్సీ కవిత ఉన్నారు. ఆమె కొన్ని రిలాక్సేషన్స్ అడుగుతున్నారు. కుటుంబ సభ్యులను కలిసేందుకు అనుమతి ఇవ్వాలి, ఇంటి నుంచి తెచ్చే ఫుడ్ అలా ఇవ్వాలి, దాంతోపాటుగా ఏవైతే ఆమె రెగ్యులర్ డే యాక్టివిటీకి సంబంధించినటువంటి డ్రెస్సెస్ కావచ్చు, కొంత మెటీరియల్ ఏవైతుందో వాటిని కూడా ఇంట్లో నుంచి వచ్చేందుకు అనుమతించాలి. దాంతోపాటు ఈరోజు ఆమెకు హై బీపీ అనేది ఇంకా తగ్గలేదు. ఆమెకు ఇప్పటివరకు మెడికల్ రికార్డ్స్లో ఎప్పుడూ లేనంత హై బీపీ స్టిల్ ఉంది. సో మెడికల్ డాక్టర్స్ కూడా ఇప్పుడు అందుబాటులో ఉంచాలన్న కొన్ని రిలాక్సేషన్స్ని ప్రస్తుతం ఎమ్మెల్సీ కవిత తరపు న్యాయవాదులు అడిగారు. దానికి కోర్టు కూడా ఒప్పుకుంది. అయితే ఇప్పుడు జరగాల్సిన ఇన్వెస్టిగేషన్ అంతా కూడా 7 రోజుల పాటు ఈరోజు జరిగిన ఆర్గ్యుమెంట్స్తో చాలా విషయాలు చెప్పారు. వాళ్ళ సిబ్బందిని కొంతమందిని ఫోన్ సీజ్ చేశారు. ఆమె దగ్గర గత కొంతకాలంగా పనిచేస్తున్నటువంటి పర్సనల్ అసిస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్లు సీజ్ చేశారు. వాళ్ళ ఫోన్ డేటా అంతా కూడా వెరిఫై చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఇద్దరు వ్యక్తులతో కూడినటువంటి విజయ్ నాయర్తో పాటుగా అరుణ్ రామచంద్ర పిల్లై, ఎందుకంటే సౌత్ గ్రూప్ నుంచి ఆపరేట్ చేసినటువంటి అరుణ్ రామచంద్ర పిల్లై ఎమ్మెల్సీ కవితకి బినామీగా పనిచేశాడు. అతను అటు ఈడీ కస్టడీలో ఉన్న సమయంలో అప్రూవర్గా మారి ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన విషయాలు చాలా విషయాలు చెప్పాడు. దీంతో అతనితో కన్ఫ్రంటేషన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఈడీ ఈరోజు అఫీషియల్గా చెప్పింది ఇద్దరు వ్యక్తులతో ఈ కేసులో అత్యంత కీలకంగా ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులతో కన్ఫ్రంటేషన్ చేయాల్సిందే ఖచ్చితంగా ఎమ్మెల్సీ కవిత అని చెప్పారు. కాబట్టి ఈ కేసులో విజయ్ నాయర్తో పాటుగా అరుణ్ రామచంద్ర పిల్లై ఇద్దరితో కూడా 1-to-1 confrontation Monday జరిగే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఆమె సిబ్బంది, ఆమె భర్త అనిల్తో పాటుగా నలుగురి ఫోన్లు నిన్న సీజ్ చేశారు. ఆ నలుగురిని కూడా సెల్ ఫోన్లకు సంబంధించిన సమాచారం తీసుకోవడం కోసం సోమవారం వాళ్ళకు కూడా నోటీసులు ఇస్తారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా విచారణకు హాజరై ఈడీ అధికారులు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పాల్సి ఉంది. కానీ ఇక్కడ పాయింట్ అంతా కూడా 7 రోజుల పాటు కస్టడీ, 7 రోజుల పాటు ఈడీ కస్టడీలో ఉన్నారంటే ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయి, ఎందుకంటే గతంలో అరుణ్ రామచంద్ర పిల్లై కావచ్చు, మనీష్ సిసోడియా కావచ్చు, శరత్ చంద్రారెడ్డి కావచ్చు, మాగుంట రాఘవ కావచ్చు, ఇలా చాలామంది ఈ కేసులో అరెస్ట్ అయిన సమయంలో దాదాపు వారం నుంచి 10 రోజుల పాటు వాళ్ళంతా కూడా ఈడీ విచారణ ఎదుర్కొన్నారు. ఈడీ ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు వాళ్ళని విచారించింది. అయితే కొంతమందిని రిమాండ్ విధించిన తర్వాత తిరిగి తిహార్ జైలు నుంచి తీసుకొచ్చి ఇక్కడ విచారించారు. కానీ ఇక్కడ కవితకు సంబంధించిన వ్యవహారంలో రిమాండ్ అడిగినప్పటికీ కూడా ముందుగా 10 రోజుల కస్టడీ కోరుతూ ఈడీ దాఖలు చేసిన పిటిషన్ పైన కోర్టు ఆర్డర్ ఇచ్చింది. కాబట్టి ఈ 7 డేస్ విచారణ తర్వాత మళ్ళీ ఎగ్జాక్ట్లీ శనివారం రోజు మధ్యాహ్నం 12 గంటలకి ఈడీ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత కోర్టు మళ్ళీ ఫర్దర్గా ఒకవేళ ఈడీ ఎమ్మెల్సీ కవిత చెప్పినటువంటి విషయాలతో ఆమె ఇన్వెస్టిగేషన్తో సాటిస్ఫై అయితే మళ్ళీ కస్టడీ అడగరు. లేక ఒకవేళ మళ్ళీ ఆమె విచారణ కావాలి అనుకుంటే మళ్ళీ కస్టడీ పిటిషన్ దాఖలు చేసి మరొక 5 రోజుల పాటు కస్టడీ కూడా అడిగే ఛాన్స్ ఉంది. సో ఈ 7 రోజుల పాటు జరుగుతున్న ఇన్వెస్టిగేషన్ చాలా కీలకం. 7 రోజుల పాటు ఆమె ఈడీ అధికారుల ఆధీనంలోనే ఉండాలి. ఈడీ అధికారులు వాళ్ళ కార్యాలయంలో వాళ్ళ హెడ్ క్వార్టర్స్లోనే ఆమెను విచారిస్తారు. అయితే మహిళ కావడం, ఎందుకంటే ఇక్కడ ఈ కేసులో ఎమ్మెల్సీ కవిత గత 16 నెలలుగా ఆమె రిలాక్సేషన్ పొందినటువంటి ఏకైక అంశం మహిళను సాయంత్రం తర్వాత 6 గంటలు దాటిన తర్వాత ఈడీ కార్యాలయానికి పిలిచి విచారించడానికి సవాల్ చేస్తూ ఆమె సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఆ ఒక్క పిటిషన్ బేస్ చేసుకొని 16 నెలల పాటు ఆమె ఈ కేసు ఇన్వెస్టిగేషన్కి రాలేదు. 4 సార్లు ఈడీ నోటీస్ ఇచ్చినప్పుడు కూడా ఆమె విచారణకు హాజరు కాలేదు. ఎందుకంటే నళిని చిదంబరంతో పాటుగా అభిషేక్ బెనర్జీ కేసుకు సంబంధించి ఈ రెండు కూడా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నందున ఎమ్మెల్సీ కవిత ఆ కేసులో ఇంప్లీడ్ అయినందువలన ఇప్పటివరకు ఆమె ఈ కేసులో విచారణకు రాలేదు. కానీ నిన్న సుప్రీంకోర్టులో జరిగిన విచారణ తర్వాత ఈ మొత్తం ఇష్యూ అంతా కూడా కేవలం ఒక నోటీస్కి మాత్రమే, ఒక నోటీసులో మాత్రమే మేము ఆమెను అరెస్ట్ చేయలేము, ఆమె పైన ఎటువంటి యాక్షన్ తీసుకోవాలని చెప్పాము. కానీ ఆ తర్వాత మిగతా 3 నోటీసులు ఇచ్చాం, దాంట్లో సెక్షన్ 50 కింద ఇచ్చాం. ఈడీకి ఉన్నటువంటి అధికారం అది. ఈ కేసులో దాదాపుగా అన్ని
ఎగ్జాక్ట్లీ విజయ్, దీనికి సంబంధించి కోర్టు ఎలా రియాక్ట్ అయింది? ఎందుకంటే ప్రధానంగా కవిత తరపు న్యాయవాది చేసిన వాదన ఈ అరెస్ట్ చేసిన అక్రమం అని చెప్పి వాళ్ళు వాదిస్తున్నారు. అరెస్ట్ చేసిన విధానం గురించి, అలాగే ఎలాంటి హార్ష్ మెజర్స్ తీసుకోవద్దని చెప్పి కోర్టు ఆదేశం ఉంది, అయినప్పటికీ బేఖాతరు చేస్తూ ఇలా చేశారని. ఈ క్రమంలో కోర్టు ఎలాంటి వ్యాఖ్యలు చేసింది విచారణ జరుగుతున్న క్రమంలో?
విచారణ జరుగుతున్న సమయంలో విక్రమ్ చౌదరి కవిత తరపున పదే పదే ఆయన చెప్తున్న విషయం అంతా కూడా ఒకటే. మొదటి నుంచి కూడా టీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు, ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అనేది ఖచ్చితంగా ఇది ఈడీ తన అధికారాన్ని దుర్వినియోగం చేసింది. సుప్రీంకోర్టులో విచారణ పెండింగ్ ఉన్న సమయంలో మార్చి 19th case విచారణకు వస్తున్న సమయంలో ఈ రకంగా చేశారు. సుప్రీంకోర్టుకి ఓరల్గా చెప్పింది మేము ఈ కేసులో ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ ఈడీ మాత్రం తాము కేవలం ఒక నోటీస్కి మాత్రమే, దాదాపు 14 నెలల క్రితం ఇచ్చినటువంటి ఒక నోటీస్లో మాత్రమే ఆమెకు కొంత రిలాక్సేషన్ ఇచ్చాం, ఆ నోటీస్ వరకు అరెస్ట్ చేయమని చెప్పాం. ఆ తర్వాత ఇచ్చిన నోటీస్ వేరు, ముందుగా ఇచ్చిన నోటీసు వేరు. ఆ తర్వాత సెక్షన్ 50 కింద పిఎంఎల్ఏ చట్టం సెక్షన్ 50 కింద ఇచ్చాం కాబట్టి ఖచ్చితంగా దాంట్లో సెర్చ్ చేసే అధికారం ఉంటుంది, అరెస్ట్ చేసే అధికారం ఉంటుంది. నిన్న సుప్రీంకోర్టు కూడా ఇదే విషయాన్ని అడిషనల్ సొలిసిటర్ జనరల్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎందుకంటే ఈ కేసులో ఒక నోటీస్కు మాత్రమే ఆమెకు 10 days relaxation ఉంది, మళ్ళీ ఒక తిరిగి నోటీస్ ఇవ్వాలంటే 10 రోజుల సమయం తీసుకోవాల్సిన అవసరం లేదు. నిన్న సుప్రీంకోర్టుకు ఆ విషయం చెప్పిన తర్వాతనే యాక్షన్కి దిగినట్టుగా కూడా ఈడీ ఈరోజు జస్టిస్ నాగ్పాల్ ముందు చెప్పారు. కాబట్టి ఈ కేసులో రిమాండ్ విధించే సమయంలో దీనిపైన కోర్టు ఆర్డర్ వెలువరిస్తుంది. అయితే ఇప్పటికైతే జ్యుడిషియల్ కస్టడీకి ఆమెను దాదాపుగా పంపాలని అడిగినప్పుడు కూడా ముందుగా ఈడీ దాఖలు చేసినటువంటి కస్టడీ పిటిషన్ పైన ఆర్డర్ ఇచ్చింది కాబట్టి 7 రోజుల పాటు ఎమ్మెల్సీ కవిత ఈడీ కార్యాలయంలో విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆమె ఈడీ విచారణకు సంబంధించి ఇప్పటి వరకు ఎవరితో అయితే కన్ఫ్రంటేషన్ జరగలేదో విజయ్ నాయర్తో పాటుగా అరుణ్ రామచంద్రపిల్ల ఇద్దరిని పిలిపించి కన్ఫ్రంటేషన్ చేస్తారు. కాబట్టి ఈ 7 days విచారణ అనేది అత్యంత కీలకం. ఏ టైం నుంచి ఏ టైం వరకు విచారిస్తారు, ఒకవేళ అడ్వకేట్ సమక్షంలో విచారించాలని చెప్పి రిలాక్సేషన్ ఇస్తుందా ఏందనేది కొంత ఫైనల్ ఆర్డర్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ప్రస్తుతానికైతే 23వ తేదీ మార్చి 23వ తేదీ వరకు కూడా ఆమె ఈడీ కస్టడీలో ఉంటారు. ఢిల్లీలోని ఈడీ హెడ్ క్వార్టర్స్లోనే ఆమె వాళ్ళంతా కూడా ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ఈడీకి సంబంధించి 7 రోజుల పాటు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఆమె దగ్గర నుంచి ఎలాంటి సమాచారాలు తీసుకుంటారు, ఇవన్నీ కూడా కొంత చూడాల్సి ఉంది.